అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానించుచున్నాను. ఈనాటి దైవలేఖన భాగము కీర్తనాకారుడు రచించిన 20వ అధ్యాయము 2వ వచనం. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. సహాయము కొరకు ఆశపడుతున్న వారికి, ఎక్కడ ఎవరు నన్ను ఆదుకుంటారని ఎదురు చూచే వారికి ఓ చక్కని జవాబు ఈ వాక్యంలో మనం చూస్తున్నాం. నీకు సహాయము, నీకు కష్టకాలంలో నీకు మేలు చేసే స్థలము ఎక్కడ ఉందయ్యా అంటే అది పరిశుద్ధ స్థలము. అనగా పరిశుద్ధ స్థలం అనగా దేవుని యొక్క సన్నిధి, దేవుడు నివాసముండే స్థలము. సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. సియోను అనగా దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క మందిరము. దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క మందిరములో నీకు పరిపూర్ణమైన సహాయము దొరుకుతుంది. నిన్ను ఆదుకునే దేవుడు అక్కడ ఉన్నాడనే సత్యము ఈ వాక్యములో మనం చూస్తున్నాం. ఎక్కడెక్కడికో సహాయము కొరకు ఎదురు చూస్తూ ఉంటాం, ఎవరెవరి దొరకు వెళుతూ ఉంటాం. నిరాశ ఎదురవుతుంది అక్కడ. మనం అనుకున్నది సాధించలేకపోవచ్చు, సరైన సహాయం అక్కడ నుండి రాకపోవచ్చు. కానీ దేవుడు ఈ ఉదయకాలము నీతో మాట్లాడుతున్నాడు. నీకు సహాయము చేసేవాడిని నేనే, నా దగ్గరికి రా, నేను నీకు సహాయము చేస్తాను, నీకు తోడుగా ఉంటాను, నిన్ను ఆదుకుంటాను అని దేవాది దేవుడు వాగ్దానము చేస్తున్నట్లుగా ఈ వాక్యంలో మనం చూస్తున్నాం. దేవుని సన్నిధి యొక్క ప్రాముఖ్యత, ఎక్కడ దేవుడు నివాసం ఉంటాడో, ఎక్కడ దేవుని యొక్క సన్నిధి ఉంటుందో అది పరిశుద్ధ స్థలము, అది దేవుడు నివాసం ఉండే స్థలము. అక్కడ మాత్రమే ప్రజలకు విశ్రాంతి, నెమ్మది, సహాయము దొరుకుతుందనే సత్యము ఈ వాక్యంలో మనం చూస్తున్నాం. నిర్గమకాండము 29వ అధ్యాయము 43వ వచనంలో గమనించినట్లయితే, అక్కడికి వచ్చి ఇశ్రాయేలులను కలుసుకొందును, అది నా మహిమ వలన పరిశుద్ధపరచబడును. పరిశుద్ధ స్థలము, దేవుని యొక్క సన్నిధి ఎక్కడ ఉంటుందో, ఎక్కడికి దేవుడు వస్తాడో, ఎక్కడ దేవుడు తన ప్రజలతో మాట్లాడడానికి వస్తాడో అది దేవుని యొక్క సన్నిధి, అది పరిశుద్ధ స్థలము. ఆ పరిశుద్ధ స్థలములో దేవుడు తన ప్రజలను కలుసుకుంటాడట. కలుసుకున్న దేవుడు నీకు సహాయం చేస్తాడు, నీకు తోడుగా ఉంటాడు, నిన్ను ఆదరిస్తాడు, నిన్ను పరిశుద్ధపరుస్తాడు, చివరిగా నిన్ను ఆశీర్వదిస్తాడనే సత్యము ఈ మాటలో మనం గమనిస్తున్నాం. దేవుని యొక్క సన్నిధి యొక్క ప్రాముఖ్యతను మనం గుర్తించాలి ప్రియ దేవుని సంఘమా, దేవుని బిడ్డలారా. అందుకనే కోరహు కుమారులు 84వ కీర్తన మొదటి రెండు వచనాలు మనం గమనించినట్లయితే, సైన్యములకు అధిపతి వగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు.
యెహోవా మందిర ఆవరణములను చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. ఎంత అద్భుతమైన ఆలోచన, ఎంత ఆశ కోరహు కుమారులు ప్రదర్శిస్తూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ మాత్రమే నిజమైన సహాయము, అక్కడ మాత్రమే నిజమైన ఆదరణ మానవునికి లభిస్తుంది. అది దేవాది దేవుని యొక్క నివాస స్థలము. కనుక దేవుని మందిరాన్ని నిర్లక్ష్యము చేయకూడదు. మనము దేవుని సన్నిధిని నిర్లక్ష్యము చేయకూడదు. దేవుణ్ణి ఆరాధించే స్థలము పరిశుద్ధ స్థలము కనుక పరిశుద్ధ జనులుగా కూడుకున్న స్థలములో నీకు ఆదరణ లభిస్తుంది, అక్కడ నుండి నీకు సహాయం లభిస్తుంది. కనుక దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తున్నావా? చాలా మంది ఆదివారము మందిరాన్ని ఎగ్గొట్టి వారి వారి సొంత పనులకు లోకంలో తిరుగులాడుతూ ఉంటారు. లోకాన్ని సంపాదించుకోవడానికి ప్రయత్నం చేసి ఏ సహాయము దొరకక నిరాశకు లోనవుతున్న ప్రజలను దేవుడు మాట్లాడుతున్నాడు. ఇదిగో నేను నిన్ను కలుసుకోవడానికి పరిశుద్ధ స్థలములోనికి వస్తున్నాను. అక్కడ నేను కలుసుకుంటాను, నీతో మాట్లాడుతాను, నీ పరిస్థితులు తెలుసుకుంటాను, నీకు సహాయం చేస్తాను, నిన్ను ఆదుకుంటాను, నిన్ను ఆదరిస్తాను. నా సన్నిధిని నీవు నిర్లక్ష్యము చేయకు. కనుక ప్రియ దేవుని సంఘమా, దేవుని సన్నిధిని మనం నిర్లక్ష్యం చేయకూడదు. ఎక్కడ ఉంది? ఆరాటపడాలి. ఆరాటపడుతున్నారు కోరహు కుమారులు, నీ మందిరంలో చూడవలనని ఎంత ఆశ వారిలో ఉన్నది. ఆదివారం దేవుని సన్నిధిని మర్చిపోతున్నావా? దేవుని సన్నిధిని విడిచిపెడుతున్నావా? దేవుని సన్నిధికి దూరం అయిపోతున్నావా? ఈ లోకంలో ఏదో సాధించాలని ప్రయత్నం చేస్తున్నావా? ఏదీ సాధించలేవు. దేవుని సన్నిధి మాత్రమే నిజమైన సహాయము నీకు ఇస్తుంది. దేవుని సన్నిధిలో మాత్రమే నిజమైన ఆదరణ నీకు లభిస్తుంది, సంతోషం ఇస్తుంది. కనుక అటువంటి దేవుని సన్నిధిని మనం నిర్లక్ష్యం చేయకుండా దేవుని సన్నిధిలో దేవుణ్ణి కలుసుకోవడానికి, నిన్ను కలుసుకోవడానికి ఎదురు చూస్తున్న దేవుణ్ణి కలుసుకోవడానికి నీ వచ్చి నిండైన ఆశీర్వాదాలు పొందుకోవాలని ఈరోజు దేవాదేవ దేవుడు ఆశపడుతూ నిన్ను పిలుస్తున్నాడు. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.